Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను అమ్మమ్మల నానమ్మల కాలం నాటి పండు మామిడికాయ గుజ్జుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను కల్లుప్పు అలాగే కారం తీసేసుకున్నాను. కారము, వెల్లుల్లి ఒక 10 నుంచి 13 వరకు తీసేసుకోండి. ఆనియన్ ముక్కలు తీసేసుకోవాలి. తర్వాత పండు మామిడికాయలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకొని నీట్గా వాష్ చేసేసి పీల్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయలను బట్టి కారము అలాగే సాల్ట్ అవి తీసేసుకోవాలి. ఇక్కడ నేను 2 మామిడికాయలు తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, ఇది రైస్లోకి అలాగే రాగి ముద్ద ఉంటుంది కదా, రాగి సంగటి డైరెక్ట్ అలానే తినడానికి కూడా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత వెల్లుల్లి తీసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిని రోటిలో వేసి కొంచెం కచ్చా పచ్చా దంచుకోవాలన్నమాట. ఇలా దంచేసుకొని తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో ఒక బౌల్లోకి వేసేసుకొని ఇలా బాగా చేతితోనే మ్యాష్ చేసేసుకోవాలి. మిక్సీలో వేయడం కంటే ఇలా చేతితో చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. చూసారు కదా, ఇలా మ్యాష్ చేసేసుకున్నాక తర్వాత ఇందులోకి కల్లుప్పు కూడా వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే సాల్ట్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత కారము, ఇది మనము ఇంట్లో మిషన్లో పట్టించింది కారం అయితే వేసేసుకోండి. లేదు అంటే ఎండు మిరపకాయలని మిక్సీకి, లేదు అంటే రోటిలో వేసి కొంచెం కచ్చాపచ్చా చేసేసుకొని అవైనా వేసేసుకోవచ్చు అనమాట. అలా అయినా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది అలా చేసుకోవడం వల్ల షాప్లో కొనే కారం కంటే. తర్వాత వెల్లుల్లి కూడా ఇందాక కచ్చాపచ్చా చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా ఇందులోకి వేసేసి ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పొడవుగా అయినా చేసేసుకోవచ్చు. చేసేసుకొని మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ ఆ మామిడికాయకి పట్టేలా ఇలా బాగా చేతితోనే కలుపుకోవాలి. అంతే, చూసారు కదా, ఈ pandu mamidikaya gujju రెడీ అయిపోయింది. ఇంతే అనమాట, చాలా సింపుల్ రెసిపీ ఇది. అప్పట్లో వాళ్ళు చాలా బాగా చేసుకునేవాళ్ళు. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.